వినుకొండ ప్రజలకు నా నమస్సుమాంజలు. ఈ యొక్క వినుకొండ తొలి ఏకాదశి ఒక గొప్ప పండుగ మన వినుకొండకు. తొలి ఏకాదశి అనగానే వినుకొండ గుర్తొస్తుంది, వినుకొండ తొలి ఏకాదశి. ఇది మంచి గొప్ప పండుగ. ఈ పండుగను మనం ఎంతో ఆదర్శంగా అందరం కలిసి ఎంతో సంతోషంగా ఆహ్లాదంగా చేసుకుంటాము. చాలా ఊరు ఊరు మొత్తం చాలా వైభవంగా ఉంటుంది. గవర్నమెంట్ వారు అందరూ సహకరించి ఎంతో హెల్ప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయబడతారు. పక్కన విలేజెస్ పీపుల్ కూడా వచ్చి మన తొలి ఏకాదశి చాలా గొప్పగా చేసుకుంటాం. ఈ యొక్క తొలి ఏకాదశి నా చిన్నతనం నుంచి చూస్తున్నాను. నేను చాలాసార్లు కొండ కూడా ఎక్కాను. ఈ యొక్క తొలి ఏకాదశి చూసినప్పుడు అది వినుకొండకు వినుకొండ ఎందుకు వచ్చింది, ఏంటి, కొండ ఉండబట్టి వచ్చిందా ఏమిటి నాకు అర్థం కాలే. అప్పుడు చిన్నప్పటి నుంచి ఆలోచించి ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాను. వినుకొండ అంటే ఎలా వచ్చిందో తెలుసుకునే ముందు నేను మామూలుగా ఏ బొమ్మ గీసినా ఆ యొక్క పండగ విశిష్టతను తెలియజేస్తూ, ఆ సన్నివేశాన్ని తెలియజేస్తూ క్రియేషన్గా ఓన్గా సృజనాత్మక బొమ్మలు గీయటం నా యొక్క అలవాటు. ఇది వినుకొండ ప్రజలకు కూడా తెలుసు. ఆ బందులో భాగంగా నాకు చాలా అవార్డ్స్ వచ్చినాయి. ఈ అవార్డ్స్ వచ్చిన వినుకొండ వారి నా శ్రేయోభిలాషుల గొప్పతనమే, నా గొప్పతనంగా అనుకోవట్లేదు. అందులో భాగంగా వినుకొండకు వినుకొండ ఎందుకుంది అని ఆలోచించి నేను తిన్నగా తెలుసుకున్న విషయం ఏంటంటే, వినుకొండ అసలు వినుకొండ కాదు, విన్నకొండ. ఫస్ట్ విన్నకొండ, క్రమేపీ వినుకొండ మారింది. అసలు విన్నకొండ ఏంది, వినుకొండ ఎందుకు వచ్చింది ఆలోచిస్తే, అప్పుడు సీతారాముల వారు అరణ్యవాసం వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు కాలం కాలం గడుపుతూ సీతారాముల వారు బయటకు వెళ్తారు. వెళ్ళినప్పుడు రా రావణాసురుడు మారువేషంలో సీతను అపహరించి తీసుకెళ్తాడు. అది ఆయనకు తెలియదు, ఎవరు తీసుకెళ్లారు ఏంది అర్థం కాక అరణ్యం మొత్తం తిరుగుతూ, అప్పుడు వినుకొండ అరణ్యం, వినుకొండ కూడా తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే కొండపై నుంచి రామ రామ కేక వినిపిస్తుంది. ఇప్పుడు ఎవరన్నా కేకేస్తున్నారు అని చెప్పి రాముల వారు కొండ మీదకి పోవడం జరిగింది. పోయినప్పుడు జటాయువు రక్తసిద్ధమై రక్తాలు తెగి బాణాలు గుచ్చుకొని చాలా అంతిమ స్థితిలో ఉంటుంది. అప్పుడు వెళ్ళి చూసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, జటాయువా నువ్వెంతో బలవంతుడివి, నిన్ను ఎదిరించేవాళ్ళు లేరే, నిన్నటి చేసిన అంత బలవంతుడు ఎవరు, అతను నువ్వు ఎదిరించమంది అంత అంతవరకు ఏంది అసలు, నువ్వు ఎంతో బలవంతుడు, నిన్ను ఎదిరించడం ఏంది, నిన్ను ఈ స్థితికి తెచ్చాడు వాడు ఎవడు అసలు చాలా బాధపడి అడుగుతాడు. అప్పుడు ఏం లేదు రామ, రావణాసురుడు నా శక్తిని మించి నేను పోరాడాను, తర్వాత నా వల్ల కాలేదు, నన్ను ఈ స్థితికి తెచ్చాడు, నిన్నే కోరుకో నిన్నే కల కలవరిస్తున్నాను సమయాన్ని నువ్వు వచ్చావు ఆపద్బాంధవులాగా. ఇక్కడ సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకుపోవడం నేను చూశాను, అది తట్టుకోలేక ఆయనతో చాలాసేపు యుద్ధం చేశాను. అది విషయం అనగానే రావణ వారికి అప్పటిదాకా రావణాసురుడు సీతను తెలియదు. రావణాసురుడు సీతను తీసుకెళ్ళినట్టుగా విన్నాడు. ఇక్కడ విన్నాడు కాబట్టి ఇక్కడ విన్నాడు ఆ విషయం కాబట్టి విన్నకొండ, అప్పుడు విన్నకొండ అని వచ్చింది. విన్నకొండ క్రమేపీ నిదానంగా మారిపోయింది. ఇక్కడ చూడండి, జటాపురుష దెబ్బతింది, బాణాలు గుచ్చుకున్నాయి, రాములు ఓదారుస్తున్నారు.
ఈయనకు ఈ రావణ వారు రావణ వారికి రావణాసురుడు తీసుకున్న శక్తి ఇమాజినేషన్లో సీతమ్మను రావణాసురుడు తీసుకెళ్తున్నాడు. ఇది మన గుడి మండపం, ఇవన్నీ వచ్చే విధంగా సృజనాత్మకంగా ఊహించి చాలా ఆలోచించి చాలా గీయడం జరిగింది. ఈ యొక్క కష్టాన్ని, నా యొక్క క్రియేషన్ని మన వినుకొండ ప్రజలు ఎప్పుడు ఆదరిస్తున్నారు. ఇప్పుడు నన్ను ఆదరించి ఈ బొమ్మను అర్థం చేసుకొని నన్ను ఆశీర్వదించి ఉంటారని ఈ బొమ్మను మీ అందరికీ అంకితం చేస్తున్నాను. ఇట్లా మీరు ప్రోత్సహిస్తుంటే ఇటువంటి బొమ్మలు ఇంకా ఎన్నో వేస్తాను, వేయగలను. ప్రతి కళాకారుడికి ప్రోత్సాహం అనేది చాలా అవసరం. ప్రోత్సాహం లేకుండా మనం ఏం చేయలేము. మీ ప్రోత్సాహం ఉండబట్టే ఇంతవరకు లాగలిగాను. మీ ప్రోత్సాహం ఎట్లా అంటే ఇంకా ఎన్నో బొమ్మలు వేస్తాను. కళాకారుడికి వయసుతో సంబంధం లేదు. అట్లనే నేను బొమ్మలు వేస్తుంటాను, లాస్ట్ దాకా బొమ్మలు వేస్తుంటాను. అది నా యొక్క జీవిత కోరిక, ప్రాణం కళంటే. అందులో భాగంగా ఈ బొమ్మను వేసి వినుకొండ ప్రజలకు అంకితం చేస్తున్నాను. వినుకొండ ప్రజలకు, నన్ను ఆదరిస్తున్న వాళ్ళకి మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్సుమాంజలు.